రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్టో మరియు డిఎస్సి మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, టెట్టో డిఎస్సి ఆంధ్రప్రదేశ్లో పోస్ట్పోన్ అవుతుందా? 100% పోస్ట్పోన్ అవుతుంది, లేదా 90% పోస్ట్పోన్ అవుతుంది. ఇది దీనికి సంబంధించినటువంటి అంశం. పోస్ట్పోన్ అయితే ఎగ్జాము ఎప్పుడు ఉండొచ్చు, ఏ నెలలో ఉండొచ్చు? ఆఫ్టర్ ఎలక్షన్స్ ఎగ్జామ్ కండక్ట్, కొంతమంది ఏమంటారంటే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారా చేయరా, మళ్ళీ ఏమైనా మారతాయా అనేటటువంటి రకరకాల డౌట్స్ వ్యక్తపరుస్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి సమాచారం, తెలంగాణలో మెగా డిఎస్సి ఒక 12,000 13,000 పోస్టులతో ఒక వారం రోజుల్లో మెగా డిఎస్సి వస్తుంది, టెట్ కూడా వస్తుంది నోటిఫికేషన్. సో దీనికి సంబంధించినటువంటి అంశం. అదేవిధంగా ఈరోజు 5-6 వల్ల మీకు ఆఫర్ ఇచ్చాను. స్కూల్ అసిస్టెంట్లు SGT Telugu medium, English medium, all school అసిస్టెంట్లు 6 బుక్స్, 6 మొత్తం స్కూల్ అసిస్టెంట్లు 6, Telugu, English, social, maths, physics, English, sorry biology, ఈ 6 ఈ రోజుతో మీకు టోటల్ సెట్ ఒక్కొక్క అభ్యర్థికి విద్యా దృక్పథాలు, class room psychology, GK and current affairs, content, methodology, మొత్తం 5 బుక్స్ వస్తాయి. కేవలం ఈ 5 బుక్స్ ఈ రోజుతో మీకు మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో, మీకు అందించాలనే ఉద్దేశంతో, మీ యొక్క ఆర్థిక పరిస్థితిని చూసుకుని కేవలం 1000 రూపీస్కే విత్ పోస్టల్ ఛార్జెస్ ఈ సాయంత్రం వరకు, రేపు 1500 2000 పెరుగుతాయి. అంటే మీకు మాకు కొంచెం నష్టమైనా కానీ మీ అందరికీ మన ఫాలోయర్స్ ఉన్నారు, ఎప్పటి నుంచో స్కూల్ అసిస్టెంట్లు కావాలి. రేపు ఎల్లుండి నుంచి డెలివరీ అయిపోతాయి ప్రింటింగు. కాబట్టి మీరు ఈరోజు ఆర్డర్ నిన్న ఒక 500 వరకు ఇచ్చారు ఆర్డరు, ఈరోజు ఇంకొక 500 వరకే, మినిమం 500 వరకు అయితే 1000 సెట్లు ఈరోజు ఆర్డర్ ఇచ్చేసేసి రేపు ఎల్లుండిలో మీకు ఇమ్మీడియట్గా డెలివరీ చేస్తున్నాము. అదేవిధంగా పాత వాళ్ళకి అందరూ కూడా ఈ రోజుతో క్లోజ్ అయిపోతాయి. ఎస్జిటి అన్నీ కూడా దాదాపు ఒక 10,000 వరకే సప్లై చేసాము ఇప్పటి వరకే. మొత్తం పాత వాళ్ళకే అందరికీ ఈరోజు ఈ ఎస్జిటి సంబంధించినటువంటి ఈరోజు మొత్తము క్లోజ్ అయిపోతాయి. ఇంకోటి కూడా నేను చెప్తాను మిత్రులారా, మరి ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందా లేదా?
190%, 100 అంటే 10% ఎప్పుడు కూడా అబయన్స్లో పెడతాం. 90% అంటే దాదాపు 100% పోస్ట్పోన్ అయినట్టే. గ్రౌండ్స్ రకరకాల గ్రౌండ్స్ ఉన్నాయి. ఏంటి? టెట్ డిఎస్సి, టెట్ అయిపోయిన వెంటనే ఇమ్మీడియట్ డిఎస్సి పెడతాం, ఏ గ్యాప్ లేకుండా పెడతాం. అదేవిధంగా కనీసం 45 డేస్ ఉండాలి, 45 డేస్ లేకుండా పెడతాం. అదేవిధంగా ఇప్పటి వరకు డిఎస్సిలో రకరకాల సమస్యలు, అప్లికేషన్ ఓపెన్ కావట్లేదని కొంతమంది సమస్యలు, అదేవిధంగా non local issue problem, non లోకల్కి రాసుకోవాలంటే నాన్ లోకల్ అనే వస్తుంది కానీ ఏ జిల్లానో పలానా కర్నూలు జిల్లానో కడప అప్లై చేస్తే ఆ జిల్లా పేర్లు రావట్లేదు, ఇదొక సమస్య. అదేవిధంగా పొరపాటుని తప్పు చేసి మళ్ళా ఓపెన్ చేయాలంటే మళ్ళా 750 పే చేసి మళ్ళా 750 పే చేస్తేనే ఆ ఓపెన్ అవుతుంది అనేటటువంటి ఇదో సమస్య. సో తప్పులు తడకలు రకరకాల, అసలు వెయ్యాలనేటటువంటి ఉద్దేశం లేదు కాబట్టి రకరకాలైనటువంటి సమస్యలు వస్తున్నాయి అన్నమాట. ఇప్పటివరకు ఏదో కాంట్రవర్ట్ పొజిషన్లో ఎలక్షన్ వస్తుంది కాబట్టి, వచ్చింది కాబట్టి, ప్రతిపక్షాల విమర్శిస్తారు కాబట్టి నోటిఫికేషన్ వచ్చింది. లేకపోతే ఎలక్షన్ లేకపోతే నోటిఫికేషన్ రాకపోవచ్చు. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ బేస్ చేసుకుని ఈ హైకోర్టులో ఈరోజు రేపు అదే ఇంకోటి ముఖ్యమైనటువంటి వివాదం బీఈడి డిఎడి వివాదం. సుప్రీంకోర్టు ఒకసారి రాజస్థాన్ విషయంలో కానీ, ఢిల్లీ విషయంలో కానీ, ఉత్తరప్రదేశ్ ఎక్కడైనా ఏ స్టేట్ అయినా ఒక ఇష్యూని రైజ్ చేసి దానికి తీర్పు ఇచ్చిందనుకో, ఆ తీర్పు అనేటటువంటిది అన్ని రాష్ట్రాలకి కేంద్ర పాలిత ప్రాంతాలకి వర్తిస్తుంది సుప్రీంకోర్టు. అట్లా కాకుండా ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టు ఇస్తే ఆ రాష్ట్రానికే వర్తిస్తుంది. కానీ సుప్రీంకోర్టు అనేటటువంటి దాని యొక్క ఆదేశాలు, అదేవిధంగా సుప్రీంకోర్టు యొక్క తీర్పు దేశం మొత్తం వర్తిస్తుంది కాబట్టి మరి సుప్రీంకోర్టు రాజస్థాన్కి ఇచ్చిందంటే మొత్తం అన్ని రాష్ట్రాలకి 28 రాష్ట్రాలు మిగతా కేంద్రపాలిత ప్రాంతాలకు అన్నిటికీ ఇచ్చినట్టే తీర్పు. సో ఇదొక ఇష్యూ. ఈ ఇష్యూస్ మీద ఈరోజు రేపు జడ్జిమెంట్ రావడానికి అవకాశం ఉంది. మీకు 100% మ్యాక్సిమం 100% మీకు పోస్ట్ పోన్ అవుతుంది. దీని మీద ఒక లైవ్ కూడా పెడతాను మీకు ఈరోజు రేపు అనేటటువంటిది ఒక లైవ్ కూడా ఏర్పాటు చేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా లైవ్లోకి రాండి. మీరు మీ యొక్క సమస్యలకి ఫోన్ ద్వారా సమాధానం చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ గ్రౌండ్స్ మీద పోస్ట్పోన్ అయ్యి మరి ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది, మరి కొత్త ప్రభుత్వం వస్తుందా లేదా ఈ ప్రభుత్వం వస్తుందా ఎవరు చెప్పలేరు. ఒకవేళ కొత్త ప్రభుత్వం వస్తే ఎగ్జామ్ కండక్ట్ చేస్తుందా లేదా అనేటటువంటి మీ డౌట్. మన పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని చూసుకుంటే ఇంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము 5008 పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చింది. పిల్లలు గొడవ చేసిన ఏం లేదు, మరి ఇంటికి పంపించారు. పంపించిన తర్వాత కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ఆధ్వర్యంలో వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం, సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషను ఒక 7,000 పోస్టులుతో నోటిఫికేషన్ ఇచ్చేసేసి ఒక 12,000 లేదా 13,000 పోస్టులతో కొత్త నోటిఫికేషన్ ఇస్తుంది. కొత్త నోటిఫికేషన్ ఇచ్చేసేసి టెట్ టీఆర్టీ రెండు ఒకేసారి నోటిఫికేషన్ ఇచ్చేసేసి ముందు టెట్ కండక్ట్ చేస్తే రెండు అప్లికేషన్లు రెండు ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత టెట్ రిజల్ట్స్ ఇప్పుడు డిఎస్సికి అప్లై చేసే వాళ్ళు కూడా డిఎస్సికి అప్లై చేస్తారు. ఒకవేళ క్వాలిఫై అవ్వని వాళ్ళు, టెట్లో క్వాలిఫై కానటువంటి వాళ్ళు టెట్ రాసిన తర్వాత టైం ఇస్తారు, ఒక వన్ మంత్ టైం ఇస్తారు అప్లై చేస్తారు. మళ్ళీ అప్పుడు డిఎస్సికి మళ్ళీ అప్లై చేస్తారు అనమాట. ఇది క్వాలిఫై అయినటువంటి వాళ్ళు డిఎస్సికి అప్లై చేసేసి టెట్ అయిపోయిన తర్వాత ఒక 2 నెలలు టైం తీసుకునే ఎగ్జామ్కి డిఎస్సిని కండక్ట్ చేస్తారు. అది కరెక్ట్ పద్ధతి. ఆ విధంగా తెలంగాణలో చేస్తున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు పోస్ట్పోన్ అయితే రేపు ఎలక్షన్ తర్వాత మే వరకు ప్రభుత్వం ఏర్పడదు. మే 30th కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. దాని తర్వాత జూన్ జూలై మాసంలో కొత్త ప్రభుత్వం వచ్చేసేసి మొత్తం స్టిమ్యులేట్ చేసేసి మంత్రిమండలి ఇవన్నీ కూడా ఏర్పడిన తర్వాత మరి ఎప్పటికప్పుడు అర్జీలు వెళ్ళిపోతాయి, సమస్యలు వెళ్ళిపోతూ ఉంటాయి. మనకి నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి తప్పుకోవడానికి లేదు. అయితే నేనేమనుకుంటున్నా అంటే ఒకవేళ పాత ప్రభుత్వం వస్తే చెప్పలేము, కొత్త ప్రభుత్వం వచ్చిందనుకోండి, దానికి ఒక 5,000 6,000 7,000 తెలంగాణ రాష్ట్రంలో లాగా యాడ్ చేసేసి మళ్ళీ మెగా డిఎస్సి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇది జరిగేటటువంటి స్ట్రక్చర్. కాబట్టి జూన్ లేక జూలై మాసంలో ఈ ఎగ్జామ్స్ జరగడానికి అవకాశం ఉంది, ఇది టెట్ అండ్ డిఎస్సి. కాబట్టి మీరందరూ అదే అయితే మీరేం చేస్తారంటే సరే అయిపోయిందే రిలాక్స్ తీసుకున్నారంటే మళ్ళీ అప్పుడు టెన్షన్ పడాలి. ఎందుకంటే మొత్తం 9 బుక్స్ టెట్కి డిఎస్సికి సేమ్ సిలబస్ చదవాలి, 9 బుక్స్ చదవాలి. మీరు స్కూల్ అసిస్టెంట్లు అయితే స్కూల్ అసిస్టెంట్లు చదవాలి 5 బుక్స్. కాబట్టి మీరేం చేస్తారంటే డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. డిఎస్సి ప్రిపేర్ అయితే టెట్ ఆటోమేటిక్గా మీరు ప్రిపేర్ అయినట్టే. కాబట్టి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది. అయిపోయిందంటే ఒక ప్లాన్, ఒక షెడ్యూల్ చేసుకోవాలి. మీకు నేను రకరకాల షెడ్యూల్ ఈ తక్కువ టైంలో నేను ఇవ్వలేకపోతున్నా. మీకు ఈ బుక్స్ సప్లై చేసేటప్పటికే మాకు టైం లేక విపరీతమైనటువంటి స్పీడ్ అయిపోతుంది. అక్కడ కూడా కొంతమందికి మేము సప్లై చేయలేకపోయాం టైంకి. ఇప్పుడు ఈ రోజుతో మ్యాక్సిమం క్లోజ్ అవుతుంది. నెక్స్ట్ రేపటి నుంచి స్కూల్ అసిస్టెంట్ రేపటి నుంచి స్కూల్ అసిస్టెంట్స్ స్కూల్ అసిస్టెంట్ బుక్స్ ఏంటి? స్కూల్ అసిస్టెంటు ఇప్పుడు SA, social, maths, next English, ఇవి ఆల్రెడీ రెడీ అయిపోయినాయి. Next Telugu, 1 2 3 4 Telugu. Next biology ready అయిపోయింది ప్రింటింగ్కి. SA, maths, English, Telugu, biology 1 2 3 4 1 2 3 4 5. ఇంకోటి పిఎస్, ఇది 2 రోజులు పట్టింది, కొంచెం లేట్ పట్టింది. చేసుకునే వాళ్ళకి మీరు ఆఫీస్కి ఫోన్ చేసి చేసుకోవచ్చు. 9490750137, 9949197212. ఒకవేళ మీరు నాకు కూడా చేయదలిచిన నాకు ఫోన్ చేయమాకండి, మెసేజ్ చేయండి వాట్సాప్ 999640999979 9640999794, ఇది నా నెంబరు. నాకు వాట్సాప్ చేసేస్తే మా వాళ్ళకి చేసేస్తాను. సో దానికి ఈరోజు 6 వరకే కేవలం ఈ బుక్స్ అన్నీ. ఒకటి ఏమొస్తాయి మీకు, GK and current affairs, 2 PIE విద్యా దృక్పథాలు, 3 సైకాలజీ క్లాస్ రూమ్ సైకాలజీ, 4 content, 5 methodology. Content ఎవరి కంటెంట్ వాళ్ళదే. సోషల్ వాళ్ళు అయితే సోషల్, మ్యాథ్స్ వాళ్ళు అయితే మ్యాథ్స్, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, తెలుగు అయితే తెలుగు, బయాలజీ అయితే బయాలజీ, ఫిజిక్స్ అయితే ఫిజిక్స్. మెథడాలజీ ఎవరి మెథడాలజీ వాళ్ళదే, ఎవరి మెథడాలజీ వారికే వస్తుంది. కాబట్టి కంటెంట్ నేనేం చేస్తున్నానంటే old content plus new content రెండు ఇస్తున్నా. స్కూల్ అసిస్టెంట్కి ఎస్జిటికి ఇచ్చినట్టే old content plus new content. ఇప్పుడు ఇంగ్లీష్ తీసుకుంటే, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ తీసుకుంటే వారు ఇచ్చినటువంటి syllabus literature, prose, poetry, novels, drama, అదేవిధంగా ఫిగర్స్ ఆఫ్ స్పీచ్, గ్రామరు ఇవన్నీ ఇచ్చుకుంటూ 6th, 7th, 8th, 9th, 10th. Please remember this point. ఎందుకంటే మీ పేపర్ రిఫర్ చేస్తే కంటెంట్ కూడా ఇచ్చాడు, మీకు ఒక్క బిట్టు కూడా పోకూడదు. నా చేతిలో పడిన తర్వాత స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటి కానీ మీకు ఒక్క బిట్టు కూడా పోకూడదు. సో ఆ ఉద్దేశంతో 6th new books, 7th new books, 8th new books, 9th new books, 10th present old books. So దీనికి ఉన్నటువంటి prose, poetry, novels, dramatists and అవన్నీ కూడా పోయిట్స్, ఎస్ఏస్ వీటన్నింటి కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఎవరు కూడా ఇవ్వలేరు అట్లా. ఇలా ఇవ్వమంటే స్కూల్ అసిస్టెంట్స్ ఇవ్వమంటే ఎన్నో ఒక నాలెడ్జ్, బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. ఇప్పుడు లేట్ అవుతున్నాయి అంటే కారణం అదే, the best quality. So ఈ విధంగా ఈ నెక్స్ట్ వీటితో పాటు ఈ మీరందరూ ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి ఇంగ్లీష్ మీడియం ఎవరి దగ్గర లేవు రెండు రాష్ట్రాల్లో. పర్స్పెక్టివ్ రెడీ అవుతుంది ఇప్పుడు. చంద్రశేఖరరావు సారు మనకు చాలా అద్భుతంగా ఇంగ్లీష్ మీడియం ఇస్తున్నారు. పర్స్పెక్టివ్, అదేవిధంగా క్లాస్ రూమ్ సైకాలజీ ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రానికి కూడా మేము ఇంగ్లీష్ మీడియంలో పర్స్పెక్టివ్ ఇస్తున్నాం. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చదవండి. ఇంగ్లీష్ మీడియంలో చేసేటటువంటి దమ్ము ఎవరికి లేదు. తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం చేస్తాను. ఇంకోటి కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా, మనలాగా క్వశ్చన్ ఫ్రేమ్ చేయమనండి. చూడండి, వేరే వాళ్ళు ఎవరైనా బుక్స్ కంపేర్ చేసుకుని మార్కెట్లో వేరే పబ్లికేషన్ కంపేర్ చేసుకుని అను పబ్లికేషన్తో పోల్చి చూసుకుని మన వర్క్ బుక్ వేరే వాళ్ళ వర్క్ బుక్ చూసుకోండి, అద్భుతమైనటువంటి రిజల్ట్స్. అదేవిధంగా నేను యాంకర్లతో చాలామంది అంటున్నారు, సార్ యాంకర్లతో చెప్పించండి అని. యాంకర్లు ఎందుకంటే సబ్జెక్ట్ లేని వాళ్ళు ఎందుకు యాంకర్లు అవసరమా? సబ్జెక్ట్ ఉండే వాళ్ళతో చెప్పించాలి. అదేవిధంగా మీరు ఎన్ని చెప్పినా నేను నిన్ను యాంకర్ల ద్వారా మనకొద్దు, నేను ఉండా కదా మీకు టీమ్ లీడర్ని. అదేవిధంగా రకరకాల యాడ్లు ఇవన్నీ వద్దు, యాడ్లు గీడ్లు ఏమి వద్దబ్బా. నేను ఆల్రెడీ చెప్పాను మీకు, గుంటూరు కారం utter flop, Hanuman high hit, ఎన్ని యాడ్లు వేసినా అట్టర్ ఫ్లాపు, విషయం లేనప్పుడు అట్టర్ ఫ్లాప్, విషయం లేనటువంటి బుక్స్ అట్టర్ ఫ్లాపు. సో ఈ విధంగా ఈరోజు మీరందరూ కూడా ఇంకా మీకు ఒక 500 వరకే ఆర్డర్ ఇస్తున్నాను, 500 వరకు టేకప్ చేస్తాను ప్రతి సబ్జెక్టులో 500 వరకే. ఈరోజు మ్యాక్సిమం 6-7 కల్లా చేసేసుకోండి. ఎందుకంటే ఇన్ని బుక్స్ ఇవ్వాలి 1000 రూపీస్కి, మిగతా వాళ్ళు 2000, 2300, 2500 ఎట్లా ఇస్తున్నారు చూసుకోండి, కంపేర్ చేసుకోండి. మన మార్కెట్లో ఉన్నటువంటి మన బుక్స్ మిగతా వాళ్ళ బుక్స్ కంపేర్ చేసుకోండి.
2500, 2600, 2300, 2000 ఈ విధంగా ఇస్తున్నారు. ఎందుకు కొనొద్దు? నేను మీకు కరెక్ట్గా ఇస్తున్నాను, చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాను, మంచి క్వాలిటీ ఇస్తున్నాను ఈ రోజు వరకే. కాబట్టి మీరందరూ కూడా వచ్చి దీన్ని ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా ఎస్జిటి తెలుగు మీడియం కూడా ఇస్తున్నాను. ఎస్జిటి తెలుగు మీడియం 50% 2800, 300, 2000, 3000 రూపాయలు ఉంటుంది ఎంఆర్పి. అదే 2800 పైగా ఉంటుంది. వీడియోస్ ప్లస్ బుక్స్ ఈ రోజు వరకే 1400కి ఇచ్చేస్తాను. ఎస్, మొత్తం total 1400. SGT books and videos Telugu medium and English medium రెండు కూడా, Telugu medium and English medium రెండు కూడా 1400కే ఈ వీడియోస్ ఈ రోజు వరకు మీకు ఇస్తున్నాము. కాబట్టి యూట్యూబ్లో స్క్రోల్ అవుతున్నటువంటి ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయండి, then ఆటోమేటిక్గా మీకు ఉపయోగంగా ఉంటుంది. ఎన్నికల కోడ్ ముందే మెగా డిఎస్సి తెలంగాణలో, దీనికి కూడా మంచి బుక్స్ తీసుకొస్తున్నాను. ఎన్నికల కోడ్ ముందే మెగా డిఎస్సి అద్భుతమైనటువంటి బుక్స్ తీసుకొస్తున్నాను. ఆన్లైన్లో పెట్టేస్తున్నాను. ముందు ఫస్ట్ ఆన్లైన్లో పెట్టేస్తున్నాము. ఆన్లైన్లో మీరు ఫస్ట్ బుక్ షాపులకి వేసే ముందు మీకు ఆన్లైన్లో పెట్టేస్తున్నాము. 50% డిస్కౌంట్తో పెట్టేస్తాము, తీసుకోండి, మీకు ఇస్తుంది తెలంగాణ పిల్లలు కూడా. నెక్స్ట్ 11,000 పోస్టులతో మెగా డిఎస్సి 2-3 రోజుల్లో కొత్త నోటిఫికేషన్, పాత నోటిఫికేషన్ రద్దు చేయను. 2-3 రోజులు కాదు, వారం రోజులు పడుతుంది మెగా డిఎస్సి తెలంగాణ రాష్ట్రంలో. దగా క్యాలెండర్ నిరుద్యోగులతో జగన్ తొండాట, గెలిస్తే ఉద్యోగాలు ఇస్తారని నాడు ఓదరగొట్టారు. అధికారం చేపట్టాక నియామకాల్ని గాలికి వదిలేశారు. జాబ్ క్యాలెండర్ అంటూ 5 ఏళ్లుగా ఊరించి మోసగించారు. గందరగోళం డిఎస్సి, గందరగోళం డిఎస్సి గందరగోళమే. కాబట్టి ఈ డిఎస్సి పోస్ట్ పోన్ అవుతుంది. గందరగోళంలో, ఇంత గందరగోళంలో ఎవరు కండక్ట్ చేయలేరు, 100% షూర్. మీరు నెక్స్ట్ ప్లాన్ చేసుకోండి, చక్కగా ప్లాన్ చేసుకోండి, అద్భుతంగా ప్లాన్ చేసుకోండి. మీకు టైం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా మీకు టీజీటీ పీజీటీ బుక్స్ కూడా ఇంగ్లీష్ మీడియంలో రిలీజ్ చేస్తున్నాం, టైం ఎక్కువ ఉంది కాబట్టి. డిఎస్సిపై అడావుడి ఎలా, వివరాలు మా ముందు ఉంచండి, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. మరంతే, హైకోర్టు ఆల్రెడీ కంక్లూషన్కి వచ్చింది, పోస్ట్పోన్ చేయమని. అభ్యర్థులకు తగిన సమయం ఇవ్వాలి. అడావుడి టెట్టో టీఆర్టీ నిర్వహణపై హైకోర్టులో పిటిషను, నోటిఫికేషన్ రద్దు చేసి తాజా షెడ్యూల్ జారీకి విజ్ఞప్తి. వివరాల సమర్పణకు సమయం కోరిన ఏజీపీ. నెక్స్ట్ విచారణ రేపటికి వాయిదా, రేపు వచ్చేస్తుంది తీర్పు, రేపు వచ్చేస్తుంది.
టెట్ టీఆర్టీ నిర్వహణపై విచారణ రేపటికి వాయిదా. ఎస్జిటి పోస్టు భర్తీపై విచారణ నేటికి వాయిదా. బీఈడి డిఈడి వివాదం, బీఈడి డిఈడి వివాదం ఈరోజు జరుగుతుంది. కాబట్టి మీరు ఆరాంగా చదువుకోండి. టెట్ టీఆర్టీ పరీక్షలు హడావుడిగా నిర్వహిస్తున్నట్లుంది. ప్రభుత్వాన్ని ఉద్దేశించిన హైకోర్టు వ్యాఖ్య. వివరాలు సమర్పించాలని ఆదేశం. విచారణ రేపటికి వాయిదా. ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులు అనుమతించడంపై నేడు విచారణ. ఇది మీకు తెలిసిందే. ఇవండి టైటిల్స్ మొత్తం టోటల్గా ఇవి. ఇంగ్లీషు మీకు న్యూ కంటెంట్ ఇస్తా సపరేట్గా, ఓల్డ్ కంటెంట్ ఇస్తా. అదేవిధంగా ఫిజికల్ సైన్స్, బయాలజీ కూడా న్యూ కంటెంట్, ఓల్డ్ కంటెంట్ ఏపీకి. తెలంగాణ మాత్రం ఒక కంటెంటే ఉంటుంది, ఓల్డ్ కంటెంట్. నెక్స్ట్ మ్యాథ్స్ కూడా సేమ్. అదేవిధంగా సోషల్ 2 వాల్యూమ్స్ రిలీజ్ అవుతాయి. ఇప్పుడు ఒక వాల్యూమ్, తర్వాత కొంత అమౌంట్ తర్వాత పెట్టుకుని ఇంటర్మీడియట్ వాల్యూమ్ తర్వాత తీసుకోండి. ఇప్పుడు ఓన్లీ అమౌంట్ ఈ 1000 రూపీస్, కానీ రేపటి నుంచి 1500, 2000 మా వాళ్ళు చూస్తారు. ఇది ఈ కంటెంట్ ఇంటర్మీడియట్ కంటెంట్ తర్వాత వాల్యూమ్ 2 రూపంలో వస్తుంది. నెక్స్ట్ తెలుగు, ఇది మీకు అవసరం లేదు. తెలుగు అంటే తెలుగు వాళ్ళకి, ఇది తెలుగు వాళ్ళకి, సారీ తెలుగు వాళ్ళకి, తెలుగు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, ఈ కామన్ అందరికీ విద్యా దృక్పథాలు, class room psychology, general knowledge ఇవన్నీ కూడా కామన్. దీంతోపాటు ఇంకో మెథడాలజీ బుక్, అదేవిధంగా ఇంకో పిన్నేసి ఓల్డ్ న్యూ కంటెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు మ్యాక్సిమం ఇవి కొన్ని సబ్జెక్టులకి, మిగతా ఇప్పుడు సోషల్ అయితే కంటెంట్ న్యూ అండ్ ఓల్డ్ కలిసి ఉంటుంది. ఇక్కడ ఇంగ్లీష్ వాళ్ళకి, బయాలజీ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి new content and old content, biology వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి సపరేట్ సపరేట్గా న్యూ కంటెంట్ వస్తుంది. సోషల్ వాళ్ళకి ఒకటే కంటెంట్ వాల్యూమ్ 1 వస్తుంది, వాల్యూమ్ 2 తర్వాత చూద్దాం. సో ఇదండి, మీరు ఎప్పటి నుంచే ఇది వీడియో మొత్తం ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, షేర్ చేయండి. మ్యాక్సిమం ఆన్లైన్లో, ఎందుకంటే ఇప్పుడు బుక్స్ అన్నీ వచ్చేసినాయి కాబట్టి ఆన్లైన్ లేట్ కాదు. ఈరోజు మీరు ఆర్డర్ చేసేస్తే రేపు ఎల్లుండి కల్లా మీకు బుక్స్ వచ్చే విధంగా మేము చేస్తాం. ఇంగ్లీష్ మీడియం కూడా ఒక 2 డేస్లో మేము ప్లాన్ చేస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులకు. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్త చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ అయ్యే విధంగా వీడియో చూడండి. Thank you.